వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:13. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్ట్యము ఏది లేదు. నాకు వినబడేటట్టు చదువుతాను. మనము ఎవరికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా కనబడుచున్నది. ఇటు వాక్యముతో దేవుడు మనతో మాట్లాడునగాక. ఆమేన్. రెండవ మాట చదువుదాం. మలాఖీ 3వ అధ్యాయము 16వ వచనము. మలాఖీ 3:16. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆగో ఆలకించెను. దేవుని పిల్లలరా, ఈ రెండు మాటలు మనం జాగ్రత్తగా ఆలకిస్తే దేవునికి మహిమ తెచ్చువారంగా ఉంటాము. చాలామంది ఈ వాక్యాలు వారి అంతరంగమందు లేక చాలా రకాలుగా తప్పిపోవచ్చున్నారు. ఇట్టి మాటలే గనక నీ అంతరంగములో నీ మనస్సునందు దాచబడి ఉంటే నీకు భయము వణుకు కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. బయట సమాజములో ఉన్న, దేవుని మందిరములో ఉన్న నీ మనసులో ఒక నిత్య ఆలోచన, దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడని ఉంటే నువ్వు భక్తిలో చాలా సులభంగా ఎదగలవు. ఆమేన్, హల్లెలూయా. కీర్తనల గ్రంథము 96వ అధ్యాయము 9వ వచనం. కీర్తనలు 96:9.
సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏంటండి? సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. వణుకుతున్నారా? భయముందా? లేదండి. మీకు నేను ఒక సూచన దైవజనుడిగా, ఎవరి ఎదుట నువ్వు వణకకపోయినా దేవుని సన్నిధిలో ఖచ్చితంగా వణకాలి. ఆమేన్. ఎందుకంటే నీ ఆయువు, ఆయుష్, నీ భవిష్యత్తు ఆయన్నే అయి ఉన్నాడు కనుక. ఆమేన్, హల్లెలూయా. ఏంటేంటి? నీ ఆయువు, నీ ఆయుష్, నీ భవిష్యత్తు, వీటిని మించినవి ఏమున్నాయి? ఏమీ లేవు. కనుక అతనికి భయపడాలి, వణుకాలి. దేవుడు గుడ్డోడు కాదండి, ఆయనకు కన్నులున్నాయి, స్పష్టంగా చూస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు చెవులు ఉన్నాయి, ఆయన స్పష్టంగా వింటాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా, ఆయన చూచే దేవుడు, ఆయన వినే దేవుడు. ఆయన చెవు ఎవరి నోటి దగ్గర ఉన్నది? మన నోటి దగ్గరనే ఆయన చెవు ఉన్నది. మాట్లాడు, ఏం మాట్లాడినా ప్రతి మాటను గురించి ఎవరికి లెక్క చెప్పాలి? దేవునికి. మగపిల్లలు మాట విషయంలో కొందరు చాలా తక్కువ, కానీ స్త్రీలే ఎక్కువ మాట్లాడతారని కొంతమంది సైంటిఫికేషన్ ద్వారా చెప్పారు, పరిశోధన ద్వారా చెప్పారు. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఒక దగ్గర ఫిలిప్పీలకు రాసిన పత్రికల్లో, తీతు రాసిన పత్రికల్లో ఉంటుంది ముసలమ్మ ముచ్చట్లు అని ఉన్నది. అంటే పురుషులక స్త్రీలక?
ఎక్కడుందా మాట? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి. అంటే ఈ మధ్యలో యవన పిల్లలు కూడా ముసలమ్మ ముచ్చట్లకు అలవాటు పడ్డారు. ఏం పని లేక, పని ఉంటే బాగుండు, మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు. ఓ ఈ ముగ్గురు నలుగురు కలుస్తారు, కూర్చుంటారు. ఇక వాళ్ళ డ్యూటీ పొద్దున్న లేవాలి, ఇంత భోజనం వండి అయ్యగారికి ఇవ్వాలి, ఆయన పనిలో ఆయన వెళ్ళిపోతాడు. ఇక ఈవిడ పని ఏంది? ఆ ఇంటి చుట్టూరా ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు ఉంటారుగా, వాళ్ళని పిలుచుకొని ఇక ముచ్చట్లు. ఇలాగా ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట కాదండి, గంటలు గతిస్తుంటాయి. విస్తారమైన మాటల్లో ఏముంటుంది? దోషం. మాట ద్వారా మనిషికి ఏమొస్తుంది? దోషము. కొంతమంది మనం ఒక్క మాట మాట్లాడకపోయేసరికి వాళ్ళు 10 మాటలు మాట్లాడతారండి. ఇక వాళ్ళతో మనం ఏం మాట్లాడతాం? వాళ్ళు చెప్పింది వినాలి అంతే, వాళ్ళు చెప్పింది వినాలే. కాబట్టి ప్రాముఖ్యంగా స్త్రీలు కొందరు బాగానే ఉంటారండి, కొందరు అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు అంత హెవీగా మాట్లాడరు. ఆలోచన చేసి అవసరమైన మాట మాట్లాడి క్లోజ్ చేస్తారు. కొంతమంది ఉంటారు. అందుకే మీకు మాట చెప్తే ఏం బాధపడదు. దేవుడి స్తోత్ర. స్త్రీని దేవుడు తయారు చేసే విధానం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళని ఎలా తయారు చేశాడంటే దేవుడు, ఒక భక్తుడు రాసుకున్న పుస్తకంలో నేను చదివాను. స్త్రీని తయారు చేశాడంటే ఏమేమి కలిపి తయారు చేశాడంటే నేను ఒక అరగంట నవ్వుకున్నా.
అది చదివి ఒక అరగంటకి ఎక్కువే నవ్వుకున్నా. వాళ్ళని ఎలా తయారు చేశాడంటే, తాత విను, మీ దోస్తు ఎక్కడ పోయిండో. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. స్త్రీనంట దేవుడు తయారు చేసిన విధానం, వారిలో ఏమేమి కలిపి తయారు చేశాడంటే, నక్క లాంటి నటనంట, కోకిల లాంటి స్వరం అంట, నెమలి లాంటి నాట్యం అంట, చీమ లాంటి చిటుకుతనం అంట, కాకి లాంటి గయ్యాలంట, గోల, కాకి లాంటి గోల అంట. ఇలాగా సూర్యునిలోని వేడి అంట, చంద్రుల్లోని చల్లదనం అంట. ఇవన్నీ కలిపితే ఒక ఎవరు బయటకు వచ్చారు? ఇవన్నీ వారిలోనే ఉంటాయి. కొంపలు తగలబెట్టాలన్నా కట్టాలన్నా. దేవుడి స్తోత్ర, దేవునికి మహిమ. అంటే నేను చెప్పానుగా, మీరు బాధపడొద్దంటే ఈ మాట. ఇలా చాలా ఉన్నాయి, కానీ మా అక్కలు చెల్లెళ్ళు అందరూ మంచోళ్ళు. ఆమేన్. అవి చెప్పాను నేను మ్యాక్సిమం. ఆమేన్. వేరే చర్చిల్లో వాక్యం చెప్పడానికి పిలిచినప్పుడు అప్పుడు ఉంటుంది అలా. దేవుడి స్తోత్రం. మనోళ్ళు అంతా అలాంటి జీవితం కాదండి. దేవునికి మహిమ, హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి మహిమ. నటన చేయడానికైనా సిద్ధమే, కాకిలాగా గెంతులేసి కయ్యానికైనా, కోకిల్లాగా స్వరమెత్తి పాడడానికైనా, చీమలాగా చిట్టుకుమనడానికైనా, ఏంటి మాట, నెమలి వలె నాట్యమాడడానికైనా, అప్పటిదప్పుడు చిచ్చు పెట్టాలి. సూర్యుని లాంటి వేడిమైనా అప్పటిదప్పుడు చల్లబరచాలనే, చంద్రుల్లోనైనా చల్లదనమైనా ఎవరిలో ఉంటుంది మహిమంతా? అందుకే ఒక ఆయన మహానుభావుడు, ఆయన ఏమన్నాడంటే, సామెతల గ్రంథం రాస్తూ రాస్తూ స్త్రీల గురించి రాశాడు. ఒక దగ్గర రాసి 14వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, జ్ఞానవంతురాలైతేనే ఇల్లు కట్టుకుంటది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుడు వింటున్నాడనే భయము ఖచ్చితంగా పురుషులకైనా స్త్రీలకైనా ఉండవలసిన మొదటి జాగ్రత్త. దేవుడు వింటున్నాడు, ఆయనకు వినగలిగిన స్వభావం ఉన్నది. ఒక దగ్గర కీర్తనకారుడు అంటాడు, ప్రార్థన ఆలకించువాడా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మాట్లాడే ప్రతి మాట ఎలా మాట్లాడాలి మనం? జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది, నీ మాటే నీకు దోషాన్ని తెస్తుంది, నీ మాటే నీకు ఉరిగా మారుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగైనా నోరుంది కదా, ఆ నోట్లో ఒక నాలుక ఉంది కదా, దానికి నరము లేదు కదా అనుకొని టపటప టపటప మాట్లాడినావు అనుకో, మత్తయి సువార్త 12:36 ప్రకారము దేవునికి ఏం చెప్పాలి? చదవండి అన్నమాట. మత్తయి సువార్త గ్రంథము 12వ అధ్యాయము 36వ వచనం. నేను నీతో చెప్పున్నది ఏమనగా, నీవు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమున లెక్క అప్పజెప్పవలసి ఉంది. ఎంత డేంజర్ మాట రాశాడు దేవుడు. ఏది పడితే అది మాట్లాడనీకి లేదండి. క్రైస్తవులుగా మనకు, పురుషులకైనా స్త్రీలకైనా ఏది పడితే అది మాట్లాడనీకే లేదో తెలుసా? మాట కంట్రోల్. ఆమేన్, హల్లెలూయా. ఆ మాట కంట్రోల్ చేసుకోకపోతే ఎలా అయ్యా అంటే దేవుని దగ్గర తీర్పు ఉంటుంది. ఈ మాట మాట్లాడవలసిందేనా మాట్లాడకూడనిదా అని ఆ మాటను గురించి దేవునికి లెక్క, విమర్శన. ఆ మాటను బట్టి నువ్వు పాతాళానికి వెళ్తే ఇంకా ఏమైంది? దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
పైకెత్తితే ఏమన్నా ఇబ్బంది అవుతుందా? పైకెత్తండి, చేతులు పైకెత్తండి, పైకి, మరీ పైకి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు ఇలా చెప్పాలి. కూర్చున్న దగ్గర నుండి కదలకండి. దేవునికి మహిమ. లేదంటే సామవేద దండోపాయం అని ఒక మంత్రం ఉంది. దీని అర్థం ఏంటిది? సమాధానంగా చెప్పాలంట. తర్వాత కాస్త ఎలా చెప్పాలి? వేధిస్తూ వేధిస్తూ చెప్పాలంట. తర్వాత ఇక దండోపాయమే, అంటే బెత్తం పట్టాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా బెత్తం పడితే కంటి వెంట నీళ్లు ఖచ్చితంగా కారవలసింది, ఈపు ఖచ్చితంగా వహతలు పడవలసింది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మందిరానికి ఇంటికి చాలా తేడా. ఇంట్లో ఉన్నట్టుగా దేవుడి మందిరంలో ఉంటామంటే అది తగదు. ఎందుకంటే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంది, మీరు దేవుని మందిరానికి వచ్చినప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనవలెను. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఇప్పటిదాకా చెప్పానుగా కీర్తన 96:9లో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు వణకవలెను. ఆమేన్. పిల్లలకు తల్లిదండ్రులు నేర్పుకోవాలి. ప్రసంగి 12 మొదటి 2 వచనాల్లో బాల్య దినముల యందే వారికి సృష్టికర్తను స్మరణకు తీసుకురావాలి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 5వ వచనం నుండి చూస్తే వాళ్ళు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పరుండినప్పుడు దేవుని జ్ఞానం వారికి, దేవుని వాక్యం వారికి నేర్పాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇలా చాలా ఉన్నాయి బైబిల్లో. నేర్పక వాళ్ళతోటి దైవజనుడిది దేవునికి మహిమ నేర్పాలి, ఓ దెబ్బ కొట్టైనా సరే. ఆమేన్. రైట్. దేవుడు ఏం చేస్తున్నాడు? వింటున్నాడు. వినేది ఏంటిది? మాటలు. మాటలు. అనవసరమైన నిందలు మోపుతారు కొందరి పైన. మరి దేవుడు ఉన్నాడనే భయం లేదంట, దేవుడు వింటున్నాడనే భయం లేదు.
అనవసరమైన మాటలు, ఫోన్లల్లో అనవసరమైన మాటలు. కొన్నిసార్లు నేను ఫోన్ చేసి వారు ఎలా ఉన్నారు కనుక్కుందామని ఫోన్ చేస్తే ఆ ఫోన్ ఎప్పుడు బిజీ. ఓ 10 నిమిషాలు ఆగి ఫోన్ చేసినా బిజీ, 20 నిమిషాలు ఆగి ఫోన్ చేసినా బిజీ, అరగంట ఆగి ఫోన్ చేసినా బిజీ. ఇంతసేపు నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఆ మాటల్లో ఏముంటుంది? ఆ మాటలను బట్టి ఏమొస్తుంది నీకు? దోషమే కదా. దేవుని పిల్లలరా, అందుకే ఒక పాట ఏమని రాసుకున్నామంటే, దేవునికి మహిమ ఇక్కడ రాయబడ్డది. చెడు తలంపులే చెరుపు చేయునమ్మా, నీ మనసే నిన్ను మాయ చేయునమ్మా, ప్రతి మాట నీవు దేవునికి చెప్పాలమ్మా, ప్రతి చూపు నీవు దేవునికి చూపాలమ్మా, పదిలమురానా చెల్లమ్మా, పదిలమురానా చెల్లమ్మా. ఈ పాట రాసుకున్నాం. ప్రతి మాట ఎవరికి చెప్పాలి? ప్రతి చూపు ఎవరికి చూపాలి? దేవుడికే. అంటే ఈడ చెల్లెమ్మని పెట్టుకుంటే అమ్మ అన్న మాకే చెప్తుండా అనుకునేటోళ్ళు, మీకు కాదు, అక్కడ వీళ్ళకు కూడా చెప్తున్నట్టే లెక్క, పురుషులకు కూడా చెబుతున్నట్టే లెక్క. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అమ్మో, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి. ఇక్కడికి వచ్చామంటే మందిరంలో అడుగు పెట్టామంటే ఫోన్ స్విచ్ ఆఫ్. అది ఎంత పెద్ద పని అనున్నా, ఎంత పెద్ద కార్యం అని క్లోజ్. హల్లెలూయా. కాబట్టి వింటున్నాడు దేవుడు, వింటున్నాడు గనక మనము చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి, చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. బైబిల్ గ్రంథంలో దానియేలు అయ్య గారిని దానియేలు అయ్యగారిని కొంతమంది పగబట్టారు. ఎందుకు పగబట్టారంటే, అతడు రాజా సంస్థానములో ప్రధానమంత్రి గారు అయ్యుండి కూడా నిర్దోషిగా బ్రతుకుచున్నాడు. ఆమేన్. ఒక్క వ్యక్తి నిర్దోషిగా ఉంటే, బ్రతుకుతే ఒక ఆఫీస్లో ఆ వ్యక్తుల్ని బట్టి, ఆ వ్యక్తురాల్ని బట్టి ఇతరులు చాలా కోల్పోతారు. అంటే లంచం, అర్ధగానంగా అన్యాయంగా తీసుకునే సొమ్ము ఏం చేస్తారు? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లలారా, దానియేలు నిర్దోషి, స్వచ్ఛమైన బ్రతుకు బ్రతుకుతున్నాడు, నీతిగల జీవితం జీవిస్తున్నాడు. మిగతా వారికి ఆ రాజ సంస్థానంలో ఏమైనా కాస్త తీసుకుందామంటే లేదు, అన్యాయంగా అక్రమంగా సొమ్ము తీసుకొని కష్టపడకుండా ఆ సొమ్ముతో సుఖ జీవితం జీవించాలనుకునే దౌర్భాగ్యులు ఆ బబులోను సంస్థానంలో ఉన్నారండి. కానీ దానియేలు వాటన్నిటికీ అడ్డుకట్ట వేయగా దానియేలు మీద పగబట్టి అతన్ని ఎలాగైనా హతమార్చాలని ఒక ఆలోచనకు వచ్చారు. దరిదాపుగా 120 మంది పైచలు ఒక ఆలోచనకు వచ్చి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక నిబంధన, ఒక కాగితం రాయించారు. నిన్ను తప్ప ఈ దేశంలో ఎవరైనా, ప్రాముఖ్యంగా ఈ సంస్థానంలో ఉన్నవారు ఎవరైనా ఎవరిని అడగొద్దయ్యా. ఈ సంస్థానంలో ఉన్నవారు ఎవరైనా ఏదైనా కావాలంటే నిన్నే అడగాలయ్యా. అంటే నువ్వే ఈ బబులోను సంస్థానానికి దేవుడు అన్నట్టుగా అతన్ని హెచ్చించారు. అందుకు రాజుగారు సంతోషించి ఆనందించి ఒక తాకీదు రాయించి దాని మీద ముద్ర వేసి దాన్ని జారీ చేశాడు.